chitravadhaకు స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాల నుండి మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడుకోబోతున్నాం. టాపిక్ కాదు, జరిగిన ఇన్సిడెంట్ అనమాట. న్యూస్లో చూసిందే, నేనేమి స్పెసిఫిక్గా ఫైల్స్ వరకు వెళ్ళి ఆ court ఆర్డర్ ఇంకా నేను చదవలేదు, బట్ యా న్యూస్లో వచ్చిందే చెప్తున్నానండి. ఒక మనకు పెదరాయుడు సినిమా ఉంది, గుర్తుందా మీకు? దాంట్లో ఎంఎస్ నారాయణ ఒక డైలాగ్ వేస్తాడు ఆయన, నేను ఎప్పటికీ చూడలేనిది ఒకటి చూశానండి, వాడు ఎప్పటికీ వినలేనిది విన్నానని చెప్పి. అట్లా చిత్ర విచిత్రంగా జరిగింది. దీనికి ముందు కొంచెం బ్యాక్గ్రౌండ్ చెప్తాను నేను, మీకు అర్థమవుతుంది. ఒక ప్రామినెంట్, ఒక ప్రెస్టీజియస్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో, ఆర్గనైజేషన్ పేరు ఎందుకు చెడగొట్టడం, ఫేమ్ ఒక టాప్ ఆర్గనైజేషన్లో అంటే ఒక లేడీ ఆఫీసర్ ఉన్నారు. అదే ఆర్గనైజేషన్కి సంబంధించి ఆయన్ని ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. 2014లో జరిగింది అది, 2013లో ఎప్పుడో జరిగింది. సో 2014లో ఆయన యాక్సిడెంట్లో చనిపోయాడు. ఓకే, అప్పుడు ఆ తర్వాత కొన్ని ఏళ్ళకి, అంటే ఒక 8 ఏళ్ళ తర్వాత అండి, వేరే ఆయన్ని ఆవిడ పెళ్లి చేసుకున్నారు. ఓకేనా? ఆయన కూడా వేరే ఆర్గనైజేషన్లో పనిచేస్తారు. ఆయన కూడా, అంటే వీళ్ళిద్దరూ ఎలా అంటే అండి, భార్యాభర్తలు ఇద్దరు బాగా చదువుకుని చాలా ఉన్నత స్థాయిలో, ఉన్నత స్థానాల్లో ఉన్నారు. ఓకేనా? వీళ్ళు ఎప్పుడు జరిగింది పెళ్ళి? 2022 సంవత్సరంలో పెళ్లి జరిగింది, ఫిబ్రవరిలో. ఇది ఆవిడకి second marriage. Okay, so I think ఆయనకు కూడా అనుకుంటా, I don't know that, but yeah ఇంతవరకు చెప్పారు వాళ్ళు. సో వాళ్ళకి ఆ తర్వాత ఒక బాబు పుట్టాడు. ఎప్పుడు? 2023 సంవత్సరంలో. ఆ బాబు పుట్టిన తర్వాత ఇంట్లో మెల్లిమెల్లిగా గొడవలు మొదలైనవి. ఒకరి నుంచి ఒకరు రకరకాల కారణాల వల్ల గొడవలు మొదలయ్యాయండి. గొడవలు మొదలైన తర్వాత వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం దూరంగా ఉంటున్నారు. అయితే హస్బెండ్ వెళ్ళి వైఫ్ మీద కంప్లైంట్ ఇచ్చారు. ఏమని ఇచ్చారు దాంట్లో? పెళ్ళైన తర్వాత కొత్తలో బాగానే ఉండేవారు, తర్వాత వైఫ్ బిహేవియర్ సడన్గా చేంజ్ అయింది. ఎప్పటి నుంచి చేంజ్ అయింది? వాళ్ళు సౌత్ india లో ఉండేవారు. ఓకే, సౌత్ india నుంచి వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ ఊరికి, I think Jaipur దగ్గరికి ఎక్కడికో ట్రాన్స్ఫర్ అయ్యారో, ఇన్లా సీన్లోకి వచ్చారో, అమ్మాయి తల్లిదండ్రుల సీన్లోకి వచ్చారో, అప్పటి నుండి చాలా ఇద్దరి మధ్యన గొడవలు మొదలయ్యాయి అని చెప్తున్నారు. ఏమేం గొడవలు అని చెప్తున్నారు? దారుణాతి దారుణంగా mental and physical harassment. So ఆడపిల్లలు వేసిన కంప్లైంట్లో ఎలా ఉంటుందో దీంట్లో కూడా అలాగే ఉంది, రైట్? సో ఎలాంటి అంటే వెర్బల్ అబ్యూజ్ ఉంది. అంటే వెర్బల్ అబ్యూజ్ అంటే మాటలతో హింసించడం, లేకపోతే ఎమోషనల్గా మ్యానిపులేట్ చేయటం, భయపెట్టడం, థ్రెట్స్ ఉండేవట. తర్వాత falsecases వేస్తాను నీ పైన, నీ తల్లిదండ్రుల పైన ఫాల్స్ కేసులు వేస్తాను. అలాగే అమ్మాయి వాళ్ళ తల్లి నగలు నువ్వు దొంగతనం చేసావు అని చెప్పి నీ మీద కేసు వేస్తాను. నువ్వు ఉన్న స్థానానికి, నీ డెసిగ్నేషన్కి నీ పరువంతా పోతుంది, నీ ఆఫీస్లో కానీ నీ ఫ్రెండ్స్ మధ్యలో కానీ అని చెప్పి భయపెట్టేవారట. ఓకే, అలాగే దాంతోపాటు అండి ఒక లావిష్ లైఫ్ స్టైల్కి బాగా అలవాటు పడిపోయారు వీళ్ళు. ఓకే, అమ్మాయి కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ విపరీతంగా లగ్జరీ లైఫ్ స్టైల్కి అనమాట. సో విదేశాలు వెళ్ళటం కానీ, ఇష్టం వచ్చినట్టు అటు ఇటు దాన్ని ఏంటంటారు ఫస్ట్ క్లాస్లో ట్రావెల్ చేయటం కానీ, ఆ తర్వాత ఇంకొక పాయింట్ ఏం చెప్పారంటే వెడ్డింగ్కి అయిన కాస్ట్, హనీమూన్కి అయిన కాస్ట్ మొత్తం అన్న నా దగ్గర నుంచే తీసుకున్నారు. I don't have any concern on it. But ఈ లగ్జరీ ఐటమ్స్ కొనడంలో అయినా వాచెస్ కానీ పర్ఫ్యూమ్స్ కానీ లగ్జరీ ఐటమ్స్ విపరీతంగా కొనిపిస్తున్నారు వాళ్ళు. దానికి లెక్కంటూ లేకుండా పోతుంది. సో నా దగ్గర ఉన్న జీతం కాకుండా వచ్చిన ఆస్తి కూడా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. క్యాష్ రూపంలో ఒక 15 లక్షల రూపాయలు తీసుకున్నారు. ఇట్లా రకరకాలు ఎలిగేషన్స్ వేశారు ఆయన. ఓకేనా, ఇంకా కావాలి ఇంకా కావాలి డబ్బులు అని చెప్తున్నారు అని చెప్పి. అది కాకుండా ఫిజికల్ అసాల్ట్ కూడా ఉంది. నాకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది, ఫిజికల్ అసాల్ట్ అని ఎందుకు రాశాడని చెప్పి ఆయన. సో అయితే వాళ్ళు ఇప్పుడు ఒక స్టెప్ ముందుకొచ్చి ఏం చేశారంటే అండి, మేము అడిగినవి నువ్వు ఇస్తేనే నీ బాబుని నిన్ను చూడనిస్తాము, లేకపోతే చూడనివ్వము. ఓకే, ఇప్పుడు ఏం జరిగింది? చివరిగా మార్చి 2025, అంటే మొన్న మార్చి నెలలో జరిగిన సంఘటన ఏంటంటే డైరెక్ట్గా డిమాండ్ చేశారు. ఏం డిమాండ్ చేశారు? ఒక 5 కోట్ల రూపాయలు, ఒక లగ్జరీ BMW కావాలని అడిగారటండి. ఓకే, డౌరీ కింద. ఎవరు డౌరీ అడిగారు? ఓకే, వైఫ్ భర్తని డౌరీ అడిగారు. దాన్ని ఏమంటారు, కన్యాశుల్కం అంటారా? I think so, right? Yeah. So మనాడు ఏంటంటే, ఈయన ఏంటంటే నేను బాబు అంత ఇవ్వలేను నేను. Okay, so government job officer ఉద్యోగం ఎంత, జీతం ఎంత ఉంటుంది, ఎంత సంపాదిస్తే మాత్రం 5 కోట్ల రూపాయల సేవింగ్స్లో ఉంటాయి చెప్పండి. అతనికి తండ్రి ద్వారా వచ్చిన ఆస్తులు ఏ ఉన్నాయి అవి అమ్మేసి ఇమ్మన్నారు, ఇది ఇమ్మని చెప్పారు. ఇవ్వనని చెప్పాడు. ఇవ్వనని చెప్తే కోపోద్రేకుడైన ఈ పిల్ల తండ్రి ఏం చేశాడంటే ఒకరోజు మొహాన పెట్రోల్ కొట్టాడట. కొట్టి, నేను ఈ క్షణమే ఇక్కడే అగ్గిపుల్ల గీసి కాల్చి పారేస్తాను, సూసైడ్ చేసుకున్నాను అని చెప్తాను నేను, అది ఆత్మహత్య చేసుకున్నాను అని చెప్తాను నేను, తర్వాత నీ అసెట్స్ అన్ని మావే కదా ఆటోమేటిక్గా అన్నాడు. సో అలాగే ఆ రోజు పెద్ద గొడవ జరిగి అతను ఉంటున్న ఇంట్లో నుంచి బయటికి గంటేశారు. I mean, నీకు నీ వల్ల మాకు థ్రెట్ ఉంది, కానీ నేను అత్తగారింట్లో ఉన్నాను కాబట్టి ఇల్లు నాకు హక్కు కాబట్టి నేను ఇక్కడే ఉంటాను, నువ్వు మాత్రం బయటకు పో అని చెప్పి అతను బయటకు గంటేశారు. మనవాడు కోపం వచ్చింది. కోపం వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు ఏమంటారు, ఊరుకోండి సార్, వైఫ్ మీద డౌరీ యాక్ట్ ఏంటండి, అదే బుద్ధి ఉండాలి కదా సార్, ఈ వరకట్నం రోజులు ఇవన్నీ అంటే, అయ్యి బాబు అన్నీ పోయినరా బాబు, ఇంత ఘోరంగా ఉంది, ఇద్దరం గవర్నమెంట్ ఎంప్లాయీసే, ఇది పరిస్థితి అని చెప్తే తీసుకోలేదు. సో ఈయన ఏం చేశాడు, డైరెక్ట్గా అక్కడి నుంచి అక్కడ కోర్టుకు వెళ్ళి కోర్టులో కంప్లైంట్ రేస్ చేసి ప్రైవేట్ కంప్లైంట్ పెట్టి వీళ్ళు ఎఫ్ఐఆర్ తీసుకోవట్లేదని చెప్తే ఈయనిచ్చిన ఎలిగేషన్స్ అన్నీ చెక్ చేసి వాళ్ళు, బాబు దీనికి చాలా స్ట్రాంగ్ గ్రౌండ్ ఉంది అని చెప్పి, సఫిషియంట్ గ్రౌండే కాదు చాలా స్ట్రాంగ్ గ్రౌండ్ ఉందని చెప్పి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయండి అని చెప్పి సో అండ్ సో సెక్షన్స్, ఆ సెక్షన్స్లో section 4 of dowry prohibition act under 1961. ఆహా, హాయిగా ఉంది వినడానికి.
సో దాంతోపాటు డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ కావాలని అడిగారండి. ఓకే, నేను అదే అంటాను, సెటిల్మెంట్స్కి వచ్చేసరికి ఇప్పుడు వాళ్ళంటే చదువు లేని వాళ్ళు ఏదో తెలుసో తెలియకో చేశారంటే అర్థం ఉందండి. అంతంత చదువులు చదువుకుని, ఐపీఎస్లు చదువుకుని, ఐఏఎస్లు చదువుకుని, పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉంటూ, అంత పెద్ద సొసైటీలో ఉంటూ కూడా పీపుల్ are like okay ఏం చేసుకుంటా ఆయన అంత ఎంత పెద్ద లగ్జరీ వాచ్ కొనుక్కుంటే మాత్రం ఏమో నాకు అర్థం కాదు వీళ్ళు గోలేందో. ఎనీవేస్, సో కానీ ఒక్కటి అప్రిషియేట్ చేయాలి, అప్పుడు కూడా ఆవిడ 5 కోట్ల రూపాయలు అడిగింది. మన వాళ్ళు ఇక్కడ లాస్ట్ వీక్ నేను ఒక I have seen a settlement అండి. settlement వాళ్ళు అడిగింది చెప్తున్నా. ఒక ఫ్యామిలీకి హైదరాబాద్లో ఒక famous gated community top 1 అది. అందులో ఒక 3 బెడ్రూమ్ ఫ్లాట్ ఉందండి. It's worth of like 3.5 crore ఉంటుంది అది. ట్రిపుల్ బెడ్రూమ్ ఉంది. Okay, one of the top అని చెప్తా. దాంట్లో ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంది వాటి దగ్గర. వాళ్ళు కొన్నప్పుడు అది 3.5 క్రోర్కి వచ్చింది. ఆ తర్వాత వాళ్ళకి నిజామాబాద్లో ఒక 6 ఎకరాల పొలం ఉందండి. ఈ అమ్మాయి ఏం అడుగుతుంది settlement కూర్చుని, వాళ్ళకి ఇంతకీ పెళ్లిలో కట్నం కూడా లేదు. ఆ అమ్మాయి ఏం అడుగుద్ది, ఆ ఫ్లాట్ ఆ అమ్మాయి పేరు మీద రాసి ఇచ్చేయాలట. నిజామాబాద్లో ఉన్న 6 ఎకరాల్లోనే 3 ఎకరాల పొలం ఇచ్చేసేయాలట. ఏందో మరి 3 ఎకరాలు ఎందుకు, ఎవరికైనా సమాధి కట్టుకుంటారేమో తెలియదు కానీ ఇచ్చేసేయాలని చెప్పి అడిగారు. ఓకే, అదెంత 35-40 lakhs ఎంతో ఉంది అక్కడ. So it was like okay చాలా పెద్ద settlement. నేను అదే అడుగుతాను, నాకు ఇట్లాగా మొదలు మొదలు పెట్టడమే కోటిన్నర, కనీసం 1,50,00,000 ఉంటే కనుక వాళ్ళ జీవితంలో ఎప్పుడు డైరెక్ట్గా 1,00,000 రూపాయలు కూడా చూసి ఉండరండి వాళ్ళు. 1,50,00,000 అడుగుతున్నారు వాళ్ళు. నాకు ఇలాంటివి అడిగితే వెంటనే ఏం చెప్పాలనిపిస్తుంది అంటే, అయ్యో ముందు చెప్పాలి కదా సార్, లాస్ట్ వీకే క్రాఫ్ట్ చేయించుకొచ్చానని అనిపిస్తూ ఉంటుంది. అరే లెక్కలేదా, అవి ఏమైనా గులకరాళ్ళా, ఇటుక పెడ్లా, రూపాయలండి రూపాయలు, కోట్ల రూపాయలు దారుణంగా అడుగుతారు సార్. దానికి ఒక, నేను అదే చెప్తున్నా అండి, దానికి ఒక అర్హత ఉండాలి, ఒక రీజన్ ఉండాలి, ఒక లాజిక్ ఉండాలి. కోటి రూపాయలు అడిగితే 5 లక్షలన్నా ఎవడంటావా, ఈ లెక్కలో వెళ్తే మీకు దిక్కుమాలిన లెక్క అంటారు దాన్ని. You have to మీనింగ్ఫుల్గా అడగాలి. మీ వాల్యూ పడిపోదండి. సన్నగా మొన్న 1,50,00,000 అడిగి వాళ్ళు సన్నగా మీకు 20 లక్షలకు ఓకే అంటే కామన్ సెన్స్ ఉన్నట్టే లేదా అసలు దానికి? పోనీ అక్కడ ఏమైనా పెద్ద క్రైమ్ జరిగి దాన్ని కప్పేయడానికి వాళ్ళు డబ్బులు ఇస్తున్నారా అంటే పోనీ అది కాదు. ఫ్యామిలీ మ్యాటర్స్ ఇవి, ఇద్దరి మధ్యన పడట్లేదు, అభిప్రాయ భేదాలు, దానికి ఇంతంత దారుణం. ఇది కూడా కట్నమే కదండి, నాకు అర్థం కాక అడుగుతా. పెళ్లి చేసుకోవడానికి తీసుకున్న డబ్బులు కట్నం అయితే విడాకులు తీసుకునేది కూడా కట్నమే కదా, రివర్స్ ఇంజనీరింగ్ అన్నట్టు ఇది. నన్ను అడిగితే అసలు కట్నం తీసుకోవడం నేరం అనే సెక్షన్ కొట్టేసి సింపుల్గా బాబు ఎవరు పెళ్లి చేసుకున్నా కానీ మీ కట్నం వివరాలు అఫీషియల్గా మీ మ్యారేజ్ సర్టిఫికెట్తో పాటు గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్టర్ చేయండి. 10 లక్షల రూపాయలు కట్నం తీసుకున్నారు, ఓకే, ఇదిగో ఇన్ని తులాలు బంగారం తీసుకున్నారు, 4 చాట్లో 2 బొట్లు తీసుకున్నారని చెప్పి రాయండి అక్కడ. రేపొద్దున divorce కి వచ్చినప్పుడు ఇంకా మీరు గొడవ పడ్డాలు, కోర్టుకి వెళ్ళి ఆ వ్యాలిడేషన్స్ ఎవిడెన్స్ ఏమీ అవసరంలా. ఎవరి డబ్బులు ఆడు తీసుకోండి సింపుల్గా. సింపుల్, రిజిస్టర్ చేశారు కదా. ఆఫ్లైన్లో తీసుకుంటే వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేం. సో ఇచ్చేవాడు ఇస్తూనే ఉన్నాడు, తీసుకునేవాడు తీసుకుంటూనే ఉన్నాడు. ఇంకా సెక్షన్ వాళ్ళ ఉపయోగం ఏంటో నాకు అర్థం కాదు. ఇంకో ఇలా బ్లాక్మెయిలింగ్ మాత్రం ఉపయోగపడుతుంది. ఏమోండి ఏం చేస్తారో తెలీదు. అది జరిగిందైతే. సో మరి ఆ కేసు ఏమవుతుందో తెలీదు. డీటెయిల్ రిపోర్ట్ అడిగారు, చూద్దాం ఏమవుతుందో. అప్డేట్స్ ఏమన్నా ఉంటే I try to follow the actual court order, follow అవడానికి ట్రై చేస్తాను ఇంక డీటెయిల్గా చదవడానికి. Then will see that ఏం జరుగుతుందో. మళ్ళీ వాయిదాలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.